Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలా తెల్లవారిపోతుంది. శ్రీధర్ పవన్ భాషితని కాపాడి తీసుకొని వచ్చినప్పుడు అక్కడ తన కాలు కింద కనపడిన ఫోన్ని ఇంటికి తీసుకొని వచ్చి రిపేర్కి ఇచ్చి ఉంటాడు. అది రిపేర్ అయ్యింది అని అటువైపు నుండి సెల్ షాప్ వాళ్ళు ఫోన్ చేయటంతో సరే నేను వచ్చి తీసుకుంటాను అని చెప్పి అక్కడికి వెళ్ళి ఫోన్ తీసుకుని వస్తాడు. చరణ్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్న కానిస్టేబుల్ అతను రాత్రంతా మందు తాగుతూ ఉన్నాడు, ఎప్పటికో నిద్రపోయాడు, ఉదయాన్నే లేచి చాలా బాధపడుతూ బయటకు వెళ్ళి టిఫిన్ తెచ్చుకొని తింటున్నాడు అంటూ అతని గురించి యాక్టివిటీ భార్గవ్కి చెబుతాడు. భార్గవ్ సీరియస్గా, నేను చెప్పింది అతను మందు తాగుతున్నాడు, టిఫిన్ తెచ్చుకొని తింటున్నాడు అని చెప్పమని కాదు, అనుమానంగా ఏమైనా అనిపిస్తే చెప్పండి. ఈ ఒక వారం రోజులు మాత్రం మీరు ఆ చరణ్ని అబ్జర్వ్ చేస్తూనే ఉండండి. అతడు ఎక్కడికి బయటకు వెళ్తున్నా, బయట నుంచి ఎవరితో కలిసి వస్తున్నా కూడా నాకు చెప్పండి. అతని ప్రతి కదలిక గమనిస్తూనే ఉండండి. ఏదైనా అనుమానం వస్తే వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పండి. ఏ క్షణం కూడా మీరు ఆలస్యం చేయటానికి వీల్లేదు. ఇలాంటి టిఫిన్ తింటున్నాడు, మందు తాగుతున్నాడు అని మాత్రం నాకు ఫోన్ చేయొద్దు అని ఫోన్ పెట్టేశాడు భార్గవ్. మరోవైపు నైట్ భార్గవిని తీసుకుని వెళ్ళిన కార్ ఒకచోట వదిలిపెట్టాడు కదా, ఆ కారు గురించిన వివరాలన్నీ కూడా తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కానీ ఆ కారు గురించి వివరాలు ఏమీ కూడా ఎంత ప్రయత్నించినా కూడా తెలియటం లేదు. మేఘన అందరి కోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తుంది. అందరూ కూడా బాధగానే ఉంటారు, భార్గవి కనిపించటం లేదు అని. కానీ అలానే వదిలేస్తే ఇక అంతే బాధలో ఏమీ తినకుండా హాస్పిటల్ పాలవుతారు అని ఆలోచించి టిఫిన్ ప్రిపేర్ చేసింది. అలా అందరినీ తినటానికి పిలిస్తే ఒక్కరు కూడా తినటానికి రారు. స్వరూప అయితే ఏడుస్తూ, నా కూతురు అక్కడ ఎలా ఉందో ఏంటో, తిన్నదో లేదో, ఆ తీసుకుని వెళ్ళిపోయిన వాడు నా కూతురిని ఎంత టార్చర్ పెడుతున్నాడో ఏంటో అని తినకుండా ఏడుస్తూనే ఉంటుంది. వర్ష స్వరూప దగ్గరకు వచ్చి, మీరేమీ కంగారు పడకండి, భార్గవ్ ఉన్నాడు కదా, ఖచ్చితంగా భార్గవిని తీసుకొని వస్తాడు. మీరు ఇప్పుడు ఇలా బాధపడుతూ తినకుండా ఉంటే తను వచ్చేసరికి మీరు ఎంతో నీరసంగా ఉంటే అప్పుడు తను ఎంత బాధపడుతుంది. నా వల్లే కదా ఇదంతా జరిగింది, నా వల్లే నా కుటుంబం అంతా కూడా ఇలా అయిపోయారు అని తను ఫీల్ అవుతుంది కదా, కొంచెం తినండి, ఎనర్జీ వస్తుంది అని బుజ్జగిస్తూ ఉంటుంది. అందరూ కూడా వద్దు అంటారు. కానీ వాళ్ళందరినీ బ్రతిమిలాడి బుజ్జగించి కాస్త వాళ్ళ పొట్టలోనికి టిఫిన్ వెళ్ళే విధంగా వర్ష మేఘన ఇద్దరూ చేస్తారు.
ఇక భార్గవ్ అయితే ససేమీర నాకు వద్దు, నేను తినలేను అంటే మేఘన అతడి చెంప మీద ఒకటి పీకి మరీ బలవంతంగా అతడి నోట్లో టిఫిన్ పెడుతుంది. అది చూసిన దుర్గా మనసు చివుక్కుమన్నా కూడా భార్గవ్ కడుపు నిండడానికే కదా అలా చేసింది అని సర్ది పెట్టుకుంటుంది. భార్గవ్ ఏడుస్తూ మేఘన పొట్టలో తలదాచుకుంటే, ఏమీ కాదురా, నువ్వేమీ కంగారు పడద్దు, ఖచ్చితంగా నువ్వు భార్గవిని కనిపెడతావు, ఆలోచించు, ఇలా నువ్వు ఏడుస్తూ ఉంటే ఎలా ఆలోచించగలుగుతావు అని చెప్పటంతో తన కన్నీళ్లు తుడుచుకొని తన తల్లి పెడుతున్న రెండు ముద్దలు తిని ఇక నాకు వద్దమ్మా చాలు అంటూ స్పీడ్గా తన రూమ్లోనికి వెళ్ళిపోతాడు. ఎంతోమందికి ఫోన్ చేసి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూనే ఉంటాడు భార్గవ్. కానీ తనకు ఎటువంటి చిన్న క్లూ కూడా దొరకదు. ఇంటి వెనక ఉన్న అడుగుల ఆధారంగా ఫుట్ ప్రింట్స్ తీసుకొని వాటిని ఫారెన్సీ ల్యాబ్కు పంపిస్తాడు. అలానే ఆ కార్ టైర్స్ కూడా ల్యాబ్కు పంపించి వాటి గురించి ఆధారాలు సేకరించమని చెప్తాడు. ఏ ఒక్క చిన్న క్లూ వచ్చే అవకాశాన్ని కూడా భార్గవ్ వదిలిపెట్టాలి అనుకోవటం లేదు. భార్గవి ఎక్కడున్నావే, ఏం చేస్తున్నావు అని బాధపడుతూ ఉంటాడు భార్గవ్. కరెక్ట్గా అదే టైంకి భార్గవి కళ్ళు తెరుస్తుంది. తన చుట్టూ చీకటి, అంతా నల్లగా కారు మబ్బులు కమ్ముకున్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. తను ఎక్కడ ఉందో తనకే తెలియదు. ఏం జరిగిందో గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. కొన్ని క్షణాల్లో భార్గవ్ తన మెడలో తాళి కడతాడు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అయిపోతారు అని ఆనందంలో ఉన్నది కాస్త ఉన్నట్టుండి తన రూంలోనికి బ్లాక్ డ్రెస్ వేసుకుని ఎవరో ఒక వ్యక్తి వస్తారు. ఎవరు నువ్వు, నా రూంలోనికి ఎందుకు వచ్చావు అని ఆమె అడుగుతున్న టైంలోనే ఆమె ఫేస్ మీద క్లోరోఫామ్ కొడతాడు ఆ వ్యక్తి. అంతే, ఆమె కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే ఆమెను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చింది ఎవరు? అసలు ఆ బ్లాక్ డ్రెస్ ముసుగులో ఉన్నది ఎవరు? అంటే ఇప్పుడు నన్ను ఆ వ్యక్తి కిడ్నాప్ చేశాడా? నన్ను ఎందుకు కిడ్నాప్ చేశాడు? కిడ్నాప్ చేయాల్సిన అవసరం అతడికి ఏమొచ్చింది అని ఆలోచిస్తూ ఉంటుంది భార్గవి. కరెక్ట్గా అప్పుడే ఆ రూమ్ డోర్ ఓపెన్ అయ్యింది. ఫేస్కి మాస్క్ పెట్టుకున్న ఒక వ్యక్తి ఆ రూమ్ లోపలికి వచ్చాడు. అతనిని చూసి, ఎవరు నువ్వు? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావు? నా భార్గవ్కి నీ గురించి తెలిసింది అంటే ఖచ్చితంగా నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి కుక్కలకి వేసేస్తాడు. జాగ్రత్త, మర్యాదగా నన్ను మా ఇంటి దగ్గర వదిలిపెట్టు అని కోపంగా అరుస్తూ ఉంటుంది. అతను ఆమె మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా వెంటనే డోర్ క్లోజ్ చేస్తాడు. మరలా ఆ రూమ్ ఇంతకు ముందు విన్న విధంగానే చీకటిగా మారిపోతుంది. ఏమీ కనిపించదు. ఎవరు నువ్వు? ఎందుకు ఇప్పుడు రూమ్ డోర్ క్లోజ్ చేసేసావు? నన్నెందుకు ఇక్కడికి తీసుకొని వచ్చావు? ఎందుకు ఇలా చీకట్లో నన్ను బందీని చేశావు అని ఆమె అంటూ ఉన్న టైంలోనే అతను లైట్ వేయటంతో లైట్ వెలిగి ఆ రూమ్ అంతా కూడా చీకటిగా ఉన్నది వెలుగుపరుచుకుంటుంది.
ఆ వెలుతురులోనే అతనిని చూడాలి అనుకుంటే ఫేస్కి మాస్క్ పెట్టుకొని ఉండటంతో, ఎవరు నువ్వు, ఫేస్కి మాస్క్ ఎందుకు పెట్టుకున్నావు, అది కూడా నా దగ్గరకు రావటానికి, నన్ను కిడ్నాప్ చేసిన వాడివి, నీ ఫేస్ నేను చూస్తే ఆ తర్వాత నీ ప్రాణాలు పోతాయి అని భయమా, అసలు ఎందుకు నన్ను కిడ్నాప్ చేసావు అని ఆమె సీరియస్గా అడుగుతూ ఉంటుంది. కానీ అతను ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆమె ముందు కూర్చొని ఆమె బుగ్గ మీద చేతితో తడుతూ ఉంటాడు ప్రేమగా. ఆమె అసహ్యంగా కంపరంగా అనిపిస్తూ ఉంటుంది అతని చేతి స్పర్శ తనకు తగలటంతో. వెంటనే అతని చేతిని వెనక్కి నెడుతూ తను కూడా వెనక్కి జరుగుతూ ఉంటుంది. అతను కనీసం నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆమె దగ్గరగా వస్తూ కొన్ని క్షణాలు అలా ఆమె వైపు చూస్తూ ఉంటాడు ప్రేమగా. ఆమెకు భయంతో ఏడుపు వస్తూ ఉండటంతో తన ఏడుపుని కంట్రోల్ చేసుకోలేక, ఎవరు నువ్వు, నన్నెందుకు ఇలా తీసుకొని వచ్చావు, ప్లీజ్ నన్ను నా భార్గవ్ దగ్గర వదిలిపెట్టు, నీ గురించి నా భార్గవ్కి తెలిసింది అంటే నీ అంతు చూస్తాడు, నన్ను మా ఇంటి దగ్గర వదిలిపెడితే కనీసం నీకు ప్రాణాలైనా మిగులుతాయి, లేకపోతే నువ్వు ప్రాణాలతో ఉండవు అని ఆమె ఎంత బెదిరించి మాట్లాడుతున్నా ఎంత రెచ్చగొడుతున్నా ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అతడు నోరు తెరిచి భార్గవితో మాట్లాడడు, మౌనంగా ఉంటాడు. ఇరవై నిమిషాల పాటు ఆమెను అలానే చూసి ఆ తర్వాత ఎలా అయితే రూమ్లోనికి వచ్చాడో అలానే సైలెంట్గా రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోతాడు. అతడు ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళటంతోనే లైట్ కూడా ఆపేసి వెళ్తాడు. మరలా ఆ రూమ్ ఇంతకు ముందు ఉన్నట్లుగానే చీకటిగా మారిపోతుంది, ఏమీ కనిపించదు. ఆమె లైట్ వేసుకోవాలి అన్న ఆలోచన కూడా లేకుండా అలానే కూర్చొని మోకాళ్ళ మీద తల పెట్టుకొని, బీ స్క్వేర్ ఎక్కడ ఉన్నావురా, త్వరగా రారా, వీడెవడో నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు, వీడెవడో కూడా నాకు తెలియటం లేదు, ఫేస్కి మాస్క్ పెట్టుకొని ఉన్నాడు, ఖచ్చితంగా భాషిత వాళ్ళని కిడ్నాప్ చేసిన వాడే నన్ను కూడా కిడ్నాప్ చేసి ఉంటాడు, వాళ్ళని ఎంత త్వరగా అయితే కనిపెట్టి తీసుకుని వచ్చావో అలానే నన్ను కూడా వీడు ఎక్కడ కిడ్నాప్ చేసి దాచిపెట్టాడో కనుక్కొని తీసుకొని వెళ్ళరా అని గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. బయట ఉండి ఆ మాటలన్నీ వింటూ ఉన్న ఆ వ్యక్తి కన్నింగ్గా నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. నువ్వు ఎన్ని చేసినా కూడా నీ భార్గవ్ నీ దగ్గరకు రాడు, నీ ఈ ఏడుపు మిగిలిపోవాల్సిందే అట్లా. నువ్వు ఎన్ని చేసినా నా నుంచి తప్పించుకోలేవు. ఏడు రోజులు తర్వాత నువ్వు పూర్తిగా నా సొంతమైపోతావు. ఈ ఏడు రోజులు ఎంత భార్గవని తలుచుకుంటావో తలుచుకో, ఆ తర్వాత తలుచుకోవటానికి కూడా వాడు ఉండడు కదా అని అనుకుంటాడు. బయట కాపలా ఉన్న వాళ్ళతో జాగ్రత్త, ఏ క్షణమైనా ఎవరైనా వస్తారు, ఎట్టి పరిస్థితుల్లోనూ అది ఇక్కడ నుంచి తప్పించుకోవటానికి వీల్లేదు, అలాగే మీరు ఆ రూమ్ డోర్ ఓపెన్ చేయటానికి వీల్లేదు అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు.
శ్రీధర్ తన దగ్గర ఉన్న ఫోన్ని చెక్ చేస్తూ ఉంటాడు. అందులో అన్నీ భార్గవి ఫొటోసే ఉంటాయి. ఇదేంటి ఈ ఫోన్లో భార్గవి ఫొటోస్ ఉన్నాయి అని అనుమానంగా ఫొటోస్ అన్నీ చూస్తూ ఉంటే ఎన్నో ఫొటోస్ తన ఆఫీస్లో దిగింది, ఇంట్లో దిగింది, బయటకు వెళ్ళింది, ఎక్కడెక్కడ తను తిరుగుతుంది అనేది సుమారు లెక్క పెట్టడానికి కూడా వీల్లేని విధంగా అన్ని ఫొటోస్ ఆ ఫోన్లో కనిపిస్తాయి. తను ఏ పని చేస్తున్నా బయట ఆ ఫొటోస్ అన్నీ కూడా ఆ ఫోన్లో క్లియర్గా కనిపిస్తూనే ఉండటంతో గట్టిగా భార్గవ్ అని పిలుస్తాడు. రూమ్లో ఫోన్లో మాట్లాడుతూ ఉన్న భార్గవ్ స్పీడ్గా బయటకు వచ్చి ఏమైంది నాన్న అని కంగారుగా అడుగుతాడు. త్వరగా ఇలా రారా అని శ్రీధర్ అనటంతో తన తండ్రి పక్కకు వచ్చి ఫోన్లో ఉన్న ఫొటోస్ భార్గవ్కి చూపిస్తాడు. భార్గవ్ ఫొటోస్ చూసి ఎవరిది ఈ ఫోన్ అని అనుమానంగా అడగటంతో నిన్న మనం భాషిత వాళ్ళని తీసుకొని వచ్చాం కదా, అక్కడ దొరికిన ఫోన్ అని చెప్పటంతో అవునా అని ఫోన్ని తరువుగా చెక్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత కాంటాక్ట్ చూస్తే అందులో కొన్ని నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్స్ ఎవరిదో చెక్ చేస్తూ ఉన్న టైంలోనే కమిషనర్ నెంబర్ కనిపిస్తుంది. ఈ నెంబర్ కమిషనర్ది కదా, అంటే ఈ వ్యక్తికి కమిషనర్కి కూడా ఏదో లింక్ ఉందన్నమాట. ఆ కమిషనర్ది ఫోన్ నెంబర్ ఆ ఫోన్లో ఉంది అని తెలిసిన వెంటనే అంటే భార్గవి కిడ్నాప్ అవ్వటంలో ఖచ్చితంగా కమిషనర్ హస్తం ఉండే ఉంటుంది అని ఇద్దరూ కూడా అనుకుంటారు. అప్పుడే లోపలికి వచ్చిన సాత్విక్ భార్గవిని తీసుకుని వెళ్ళిన కార్ జూబ్లీ హిల్స్లో ఉన్న ఒక వ్యక్తిది అని తెలిసింది అని అతని అడ్రస్ ఇవ్వటంతో ఆ అడ్రస్ ఉన్న ఇల్లు కూడా కమిషనర్ ఇల్లు అని తెలుస్తుంది. ఖచ్చితంగా కమిషనర్కి ఇందులో ఏదో కొంత ఇన్వాల్వ్మెంట్ ఉంది, కానీ అది ఎలాంటిది అనేది తెలియదు. నేను తెలుసుకుంటాను అని భార్గవ్ కోపంగా పిడికిలి బిగిస్తాడు. వెంటనే భార్గవ్ అక్కడ నుంచి కమిషనర్ దగ్గరకు వెళుతుంటే ఒక్క నిమిషం భార్గవ్, ఇందులో ఉన్న మిగతా ఫోన్ నెంబర్స్ కూడా రాసుకోవాలి, ఎవరు అనేది తెలుసుకో అని చెప్పటంతో అందులో ఉన్న ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా రాసుకుని వెంటనే స్టేషన్కి ఫోన్ చేసి ఆ నెంబర్లు ఎవరెవరివి ఏంటి అని తెలుసుకోమని ఆర్డర్ వేస్తాడు. అందులో కమిషనర్ కొడుకు ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. అంతకు మించి ఇంకా చాలామంది ఫోన్ నెంబర్స్ అందులో కనిపిస్తాయి. ఇప్పుడు కూడా నన్ను ఆపుతారా లేదా? ఆ కమిషనర్ వాళ్ళ కొడుకు ఇద్దరు కలిసి మన ఫ్యామిలీని నాశనం చేయాలి అనుకుంటున్నాడు. ఈ రోజుతో వాడిని అంతు చూస్తాను. ఖచ్చితంగా భార్గవి ఎక్కడ ఉందో వాడికి తెలిసే ఉంటుంది. నేను భార్గవిని తీసుకొని వస్తాను అని బయలుదేరితే సాత్విక్ నేను వస్తాను అంటే వద్దు అంటూ వాళ్ళందరినీ ఆపి వెళ్ళిపోతాడు భార్గవ్. సాత్విక్ మాత్రం భార్గవ్ ఒక్కడిని వదిలిపెట్టకుండా భార్గవ్ వెంటే వెళ్ళిపోతాడు.